దేశంలో ఎన్డీఏ కూటమి నాలుగు వందల సీట్లు గెలిచి తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని మల్కాజిగిరి భాజపా అభ్యర్థి ఈట రాజేంద్ర అన్నారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూకట్పల్లి అసెంబ్లీ పరిధిలోని ఓల్డ్ బోయన్ పల్లిలో ప్రియదర్శిని హోటల్ నుండి దుబాయ్ గేట్ వరకు పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు రోడ్ షో ఆధ్యాంతం ప్రజలకు ఈటర్ రాజేంద్ర అభివాదం చేస్తూ ముందుకు సాగారు రోడ్ షోలో తెలంగాణ సాంస్కృతిక కళాకారులు భాజపా శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నాలుగు నెలలు అయినప్పటికీ హామీలు అమలు కాలేదని విమర్శించారు నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు ఎత్తేసిందని నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలు మోసం చేసిందన్నారు లంకబిందెలు ఉన్నాయని రేవంత్ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు రాష్ట్రంలోనే హామీలు నెరవేర్చరని కాంగ్రెస్ దేశం ఎన్నికల వేళ ఇస్తున్న హామీలను ఏ విధంగా నెరవేరుస్తుందని ప్రశ్నించారు రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేది ఒక కలగానే మిగిలిపోతుందని దేశంలోనే కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదని స్పష్టం చేశారు కాంగ్రెస్ కు ఓటు వేసి ప్రజలు తమ ఓటు హక్కును వృధా చేసుకోవద్దారు మల్కాజ్ గిరి ప్రాంతంలో రహదారులు స్కైవేలు ఎలివేటెడ్ కారిడార్లు ఇతర అభివృద్ధి జరగాలంటే భాజపా కేంద్రంలో ఉంటేనే సాధ్యమవుతుందని వెల్లడించారు దేశం ప్రగతిశీలంగా ప్రశాంతంగా ఉండాలంటే మోడీ మరోసారి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు అవినీతి ఉగ్రవాద రహితంగా దేశాన్ని మార్చిన ఘనత నరేంద్ర మోదీ దేనని పునరుద్ఘాటించారు భారత మాత్ర ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ మహేంద్ర గారు మా కంపోనెంట్ నాయకులు మల్లికార్జున గారు శేఖరరావు గారు తప్పు పటేల్ గారు బాబు గారు రవి వేణు మోహన్ సత్యమూర్తి నాయకులందరికీ తెలుసుకున్న నమస్కారం ఇంత గుర్యము పూర్వీరు పెడుతుంది రాజు అంటే దీన్ని కిలోమీరు ఎక్కడికక్కడ గల్లీలలో ఎక్కడికక్కడ గల్లీలల్లా మా ఆడబిడలు ఆరటి పట్టి తిలకం దిద్ది ఈ తప్ప మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి కావాలిగా మనమే మల్లకాయగిరికి వచ్చి చేయడం తెలంగాణ గడ్డ మీద తొలి శ్రీకారం భూమి చేయడం ఈసారి పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లలో పన్నెండు పక్క గెలవాలని మిగతా మార్గంలో కూడా పోటీ చేయాలని చెప్పి ప్రజలు చెప్పింది మీరు తెలిసి ఈ ఎక్కడ కూడా రాజీ పడకుండా మన కార్యకర్తలు నాయకులు నెల రోజులుగా ఎన్నికల ప్రచారం తీసుకోబోతా ఉన్నారు రాజశాల వాళ్ళు చెప్పినట్టుగా ఇక నలభై రోజులు లేదు ముప్పై రోజులు మాత్రమే ఉంది ఇవాళ ఆల్రెడీ పన్నెండవ తారీఖు నాడు పన్నెండవ తారీఖు మే పదమూడవ తారీఖు నాడు ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కు పోయి కమలం గుర్తును ఓటేసి దేశంలో నరేంద్ర మోడీ గారు మల్కాజిల్లో నన్ను గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి వీళ్ళ పేరు పైన వేడుకుంటున్నా ఇవాళ బిఆర్ఎస్ పార్టీ మొన్న జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా నమ్మకం ఉండే వాళ్ళకు వేసిండు కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్ మళ్ళా రావద్దని తెలంగాణలో కేసీఆర్ ఓగొట్టిండు అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు రెండు కాదు నోటికి పాపం తనని కాకపోతే ఢిల్లీ దాక దేకమైనట్టుగా అనేక హామీలు ఇచ్చిండు ఇప్పటికీ నాలుగు నెలలు అవుతుంది కూడా హామీలు అమలు కాలే ఒకటే హామీ ఒకటే హామీ అమలైంది ఆర్టీసీ బస్సులన్న మహిళలకు మాత్రం ఉచితంగా పోయేది అమలైంది తప్ప నా తెలంగాణ ఆడబిడ్డలకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఏ గుైతే పెన్షన్ మాత్రమే ఇస్తా అని చెప్పిండో ఇంతవరకు దాని రూసు లేదు రెండు వేల రూపాయలున్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తాయని చెప్పిండో ఇంతవరకు దాని రూసు లేదు ఇవాళ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తాడు నేను వస్తే లక్ష రూపాయలు తోడుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు అది లేదు రైతాంగానికి గ్రామాలలో కేసర్ ఇచ్చే పదివేల సరిపోతాయి మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు చివరికి పదివేల రూపాయలు దిక్కు ఇచ్చే దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మొన్న ఏమంటాడు ఇచ్చేటప్పుడు సోయి ఉండాలి కదా ఆమె ఇచ్చినప్పుడు ఖజానా ఖాళీ ఉందా ఖజానా నిండుగా ఉందా అని చెప్పే సోయి ఉండాలి కానీ మన ఆయన అంటున్నాడు నేనేదో లంక బిందలు కూడా వచ్చిన లంక ఉన్నాయని కూడా వచ్చిన ఖాళీ చిప్ప చేతికి ఇచ్చిన అని చెప్పి నేను మాట్లాడుతున్నా అంటే అంటే ఇచ్చిన హామీలు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ రాష్ట్రంలోనే ఇచ్చిన హామీలు అమలు చేయలేని కాంగ్రెస్ పార్టీ రేపు దేశంలో హామీలు ఇచ్చి అమలు చేస్తుందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతాను ఒకవైపు దేశమంతా అని చెప్పి నిరాదరిస్తా ఉంటే మూడవసారి ముచ్చడగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారని చెప్పి వాళ్ళు భావిస్తా ఉంటే నిరాదరిస్తూ ఉంటే నలభై కాంగ్రెస్ యూపీలో చదికబడి రాజస్థాన్ లో లేదు మధ్యప్రదేశ్ లో లేదు గుజరాత్ లో ఎప్పుడో పోయింది అలాంటి కాంగ్రెస్ పార్టీ నలభై ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇప్పుడున్న మూడు సీట్ల తోడుగా ఇంకో పదమని గెలిపించి ఇవ్వండి నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్తున్నా రాహుల్ గాంధీ దేశంలో వచ్చేది లేదు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలేదు లేదు కాబట్టి ఇలా వాళ్లకు ఓటు వేస్తే డే కాబట్టి నల్కాగిరి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరగాలన్నా రోడ్లు రావాలన్నా డ్రైన్లు కట్టాలన్నా డబుల్ దెబ్బలు పేదవాళ్ళకు రావాలన్నా నీళ్ళు పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఉద్యోగులు రావాలన్నా ఇవాళ మనకి ఇక్కడి నుంచి వెళ్ళి నేర్చల వరకు నేర్చల వరకు మెట్రో రైల్వే లైన్ రావాలన్నా భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తేనే వస్తే తప్ప లేకపోతే లేదు ఇవాళ మోడీ గారి దగ్గర మల్కాజీ ప్రజలకు విపరీతమైన పలుకుబడి ఉన్నది మొన్న మల్కాజీ చదవసో మోడీ గారు వచ్చినప్పుడు ఎంత గొప్పగా స్వాగతం పలికిండు ఎంత ప్రేమను కురిపించిందో నేను చెప్పాల్సిన లేదు వారే స్వయంగా జగిత్యాల సభలో వారే స్వయంగా నాగర్ కర్నూలు సభలో చెప్పిపోయింది కాబట్టి నాలాంటి వాడు మళ్ళీ పైరం లేదు ఏదన్నా డెవలప్మెంట్ అంటూ జరిగితే కేంద్ర ప్రభుత్వ జరగాలి కేంద్ర ప్రభుత్వంలో ఉండేది రేపు మీరు గెలిపిస్తే నేనే అక్కడ ఉంటా కాబట్టి ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడాలంటే ప్రశాంతంగా ఉండాలంటే ప్రగతిశీలంగా ముందుకు పోవాలంటే ప్రపంచంలో భారతదేశం గొప్ప స్థానంలో నిలవాలంటే బాంబుల మోతలు తుపాకుల మోతలు లేకుండా ఉండాలంటే ఇవాళ మోడీ నల్ల మళ్ళా రావాలి కాబట్టి హైదరాబాద్లో ఉన్న ప్రజలు మల్లికాయ ఉన్న ప్రజలు మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచన చేసి కమలంతో గుర్తుకు ఓటేసి కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ గొప్పగా మా ఓల్డ్ బోయినపల్లి కూపల్లి నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున మేలా వచ్చి ఇవాళ మీ ర్యాలీ నిర్వహించినందుకు మీ అందరికీ పేరు మీద ధన్యవాదాలు తెలుస్తున్నా దీంట్లో పాల్గొన్న ప్రజానికారు అందరికి కూడా ధన్యవాదాలు తెలియస్తూ సెలవుకున్నా జై తెలంగాణ జై తెలంగాణ భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారు నాయకత్వం నరేంద్ర మోడీ గారు నాయకత్వం కమలంపు గుర్తుకే కమలంపురి గుర్తుకే జై న్యూస్ అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్